Hi my viewers, good morning. Welcome back to my channel SUDHA'S SMART KITCHEN. ఈ రోజుని బట్టి ఫస్ట్ దేవునికి ప్రైజ్ చేసి thanks చెప్దామా. ఈరోజు రెసిపీ వచ్చేసి పండు మిరపకాయతో పుదీనా, కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుని పచ్చడి చేసుకుంటున్నాం అనమాట. చాలా బాగుంటుందన్నమాట. చూసేద్దామా మరి. చూస్తున్నారు కదా, ముందుగా ఉప్పు వేసి పండుమిర్చిలో మిక్సీ పట్టుకున్న పేస్ట్ అనమాట. ఉప్పు ఒకటే వేసి పట్టుకున్నాను, ఇంకా ఏమీ వేయలేదు. చూస్తున్నారు కదా, ఫ్రెష్ పుదీనా అనమాట. ఒక పెద్ద బౌల్ నిండా తీసుకున్నాను. కొత్తిమీరని కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా ఒక పెద్ద బౌల్ నిండా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ చిన్న బౌల్తో కరివేపాకు తీసుకున్నాను, ఫ్రెష్ కరివేపాకు. చూస్తున్నారు కదా, కొంచెం అల్లం ముక్కలు అనమాట వేసుకుంటే చాలా బాగుంటుంది అల్లం కూడా. చూస్తున్నారా, చింతపండుని శుభ్రంగా కడిగి నీళ్లు వేసుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను, ఉడకబెట్టి ఉంచుకున్నాను అనమాట. రెండు పెద్ద వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. చూసేద్దామా మరి ఎలా చేయాలో. ముందుగా పుదీనా ఆకుని మిక్సీ పట్టుకుందాము. తర్వాత కొత్తిమీర కూడా వేసుకుని పేస్ట్లా చేసుకుందాము. కొత్తిమీర తర్వాత కరివేపాకు కూడా వేసుకుని చేసుకుందాము. చూస్తున్నారు కదా, ముందు పుదీనాని మిక్సీలో వేసేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వాటితో పాటు వెల్లుల్లి కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మిక్సీ పట్టేసుకున్న తర్వాత పేస్ట్ అనమాట ఇది. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, చిన్న అల్లం ముక్కలు కొంచెమే వేసుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు పెద్దవి రెండు వేసుకున్నాను కదా, అవన్నీ మిక్సీ పట్టింది. ముందే పండుమిర్చిలో ఉప్పు వేసుకుని నూరుకొని ఉంచుకున్నాం కదా, దీన్ని పోపు పెట్టుకుందామా మరి త్వరగా. చూస్తున్నారు కదా, తాలింపుకి సరిపడగా నూనె వేసుకున్నాను. వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. 2 స్పూన్స్ మినపప్పును వేసుకుంటున్నాను. అవి వేగుతున్నప్పుడు ఆవాలు కూడా వేసుకుందాము. ఒక చిన్న స్పూను మెంతులు కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట మెంతులు వేస్తే.
ఎండుమిర్చి వేసుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం పండుమిర్చితోనే కదా చేసుకుంటున్నాం. జస్ట్ 2 వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, ఒక చిన్న స్పూను జీలకర్రను కూడా వేసుకుంటున్నాను. పోపు బాగా వేగిన తర్వాత వేడివేడి నూనెలో పచ్చడి వేసుకుంటే బాగుంటుందన్నమాట. స్టవ్ మంటని సిమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు నూనెలో ఇలా ఉంచుకుందాము. వేడికి మనకి మగ్గిపోతుంది, బాగుంటుంది అనమాట. ఎందుకంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఏమీ మనం వేపలేదు కదా. ఇప్పుడు వేగిపోతుంది అనమాట, బాగుంటుంది. చింతపండు ఉడకబెట్టి వేసుకున్నాం కదా, అవి నీళ్ళే కదా మరి, అవి కూడా మనకి పచ్చడి పాడవకుండా అలా వేసినా కూడా ఇలా ఒక నిమిషం 2 నిమిషాలు ఇలా సిమ్లో పెట్టుకుని కాస్త తిప్పుకుంటూ ఉంటే మనకి పచ్చడి బాగుంటుందన్నమాట. చూస్తున్నారా, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ పచ్చడి రెడీ అయిపోయింది కదా. మనకి దోశల్లోకైనా ఇడ్లీలోకైనా సైడు చట్నీ కింద చాలా బాగుంటుందన్నమాట. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఉన్న అల్లం చట్నీ బదులు ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. హెల్దీ కూడా కదా, అన్నీ మనం ఆకులే వేసాం కదా, హెల్దీ కదా మరి. ఒకసారి ట్రై చేస్తారా మరి? ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. చల్లారిన తర్వాత తడి లేకుండా చూసుకుని ఒక జాడీలోకి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. వేరే బౌల్లోకి తీసుకుందామా మరి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా అయిపోయింది కదా. చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా కదా. ఎందుకంటే మనం పుదీనా, కొత్తిమీర చాలా వేసాం కదా, కరివేపాకు వేసాం, వెల్లుల్లి కూడా ఎక్కువ వేసాం కదా. అందుకనే ఇందులో ఏమి మనకి హాని చేసేవి ఏమీ లేవు కదా, కారం కూడా లేదు కదా. పండుమిర్చి అంటే హెల్దీనే కదా, అది ఫ్రెషే కదా, మనకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తారా మరి?
Thank you for watching Sudha's Smart Kitchen.